నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా ఈ ధనుర్మాసంలో తిరుపావై పాశురాలు చదువుకుంటాం కదండి. ఈరోజు వచ్చేసి మనం పాసురం 29 చదువుకోవాలండి. ఆ పాసురం చదువుకునే కన్నా ముందు మనం స్తోత్రం చదువుతాం కదండి, అది ఒకసారి చదువుదాం చూడండి. నీలతుంగస్తనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతి శత శిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయం స్రజీ నిగలితం యా బలాత్కృత్య భుజ్గే గోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తాత్పర్యం: నీలాదేవి శ్రీదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొల్పి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తుల్లో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను జీవుడు పరతంత్రుడు అనగా భగవంతుడిపై ఆధారపడిన వాడు అను సిద్ధాంతమును మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన గోదాదేవికి నా నమస్కారములు. మనం ఈరోజు 29వ పాసురం చదువుకోవాలండి. ఒకసారి చూద్దాం చూడండి. 29వ పాసురం. సిత్తం సిరుకాలే వందునై చేవిత్ ఉన్ పోత్తమారై ఎడియే పోతుం పోరుల్ కేలాయ్ పెత్తమేయ్ తున్నం కులత్తిల్ పిరందని కూత్తేవలేంగలై కొల్లామల్ పోగదు ఇత్తై పరై కొల్వ నండ్రుకాన్ గోవిందా ఎత్తైకు మేలేలు పిరవిక్కుం ఉందన్నో డూత్తోమే యావో మునక్కే నామల్ సేవోం ముత్తిన జుగామంగల్ మాత్తేలో రేంబవాయ్. గోపికలు నిత్యము స్వామివారి సేవ కోరడం. బాగా తెల్లవారక ముందే మసక మసక చీకటిలో నీవున్న చోటికి వచ్చి సేవించి నీ పవిత్ర పాదపద్మాలకు మంగళాశాసనం పాడుతున్న మా ప్రార్థనను వినుమయ్యా స్వామి. పశువులను మేపుకుంటూ జీవనం సాగించే గోపల్లవాడిలో సామాన్యుల ఇంట జన్మించి అందరికీ అందుబాటులో ఉండే స్వామి, దాసాను దాసులమైన నిన్ను సేవిస్తున్న మా అంతరంగ భావాలను తృణీకరించవద్దు. ఈరోజు నువ్వు అనుగ్రహించే పర అనే వాయిద్యాన్ని స్వీకరించి పరమార్థాన్ని పొందేందుకు మాత్రమే రాలేదు సుమా. ఓ గోవిందా, ఎల్లవేళలా ఏడేడు జన్మల స్వామివారితో సంబంధాన్ని కలిగి ఉండి సేవలు చెయ్యకోరుతున్నాము. మాకు ఇతర కోరికలు ఏవీ లేకుండా ఉండేలా మమ్ములను అనుగ్రహించి మాకు తప్పక వ్రతఫలం అందచెయ్యి.
29వ పాసురం సమాప్తం. ప్రతిరోజు కూడా ఇలా పాసురాలు అప్లోడ్ చేస్తానండి. ఈరోజు 29వ పాసురం సమాప్తమైంది. ఇంకా రేపు 30వ పాసురం అనేది ఉంటుందండి. ఈ ధనుర్మాసం మొత్తం కూడా మనం అమ్మవారి గోదాదేవి గారు రాసిన ఆ తిరుపావై పాసురాలు 30 పాసురాలు మనం చదివి చక్కగా మనం మననం చేసుకున్నా కూడా ఆ రంగనాథ స్వామి యొక్క, ఆ గోదాదేవి మాత యొక్క అనుగ్రహం అనేది మనం పొందుతామండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా ఈ ధనుర్మాసం అంతా కూడా మంచిగా చదువుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.